మా ఇంటి బయటికి ఎవరో వచ్చారు, ఏంటో మాట్లాడుకుంటున్నారు అని మా మాస్టర్ గారు బయటికి వెళ్తూ డోర్ లాక్ చేసి వెళ్ళారు. ఆయన మామూలుగానే వెళ్ళారు. ఆయన వెళ్ళాక ఎవరో వచ్చి మాటలు వినపడుతున్నాయి. అమ్మ ఆ మాటలకి బయటికి వెళ్ళాలని ఉత్కంఠం చూడండి. చాలా బాగుంది వీడియో.
ఈ ఈ కర్ర తీసుకొని మా డాడీని మా మమ్మీని వీపు మీద మోత మోగియాలి. ఫ్రెండ్స్ చూడండి ఈ వీడియో. వాళ్ళు ఇలా చేయటం తప్ప కాదా చెప్పండి. డోర్ లాక్ చేయడం తప్పో కాదో ప్లీజ్ కామెంట్ చేయండి మీరు. వామ్మో, డోర్ తీయలేనంటావా? చూడు, రావే డోరు తెరుచుకో. డోరు తెరవట్లేదు. అవును, కిటికీ ఎక్కి చూస్తా. ఏ కిటికీ డోర్ పక్కవా, నాకు అది కూడా రాదా ఏంటి? నాకు చాలా విషయాలు తెలుసు. అమ్మా, డోర్ తీయకపోతే నాకు అసలు ఉబ్బరం ఆగట్లేదే చూడాలని. ఓ అమ్మో, ఇప్పుడు నేను ఎలా ఎలా వెళ్ళాలి బయటికి? హే మమ్మీ, తీస్తావా డోర్ బద్దలు కొట్టమంటావా? నాతోటి కాదు. ఎవరు రా అసలు బయట గడిపెట్టేది? మెయిన్ డోర్ తీస్తా పోయి. హే డోరు, నువ్వన్నా తెరుచుకోవే ప్లీజ్.
ఏయ్ ఏయ్
నువ్వు సైలెంట్గా ఉండు, తుత్తు అనబాకు. డోర్ తీ ముందు.
ఏయ్ ఏం ఆ?
ఏంటమ్మా సైలెంట్గా ఉండేది, ఇంట్లో పెట్టి డోర్ వేసి? ఏ డోరు తెరుచుకోవా? నీ అక్కమ్మ పోవే, ఎవడికి గొప్ప, డోర్ తెరుచుకోవట్లేదు. మమ్మీ రావే, డోర్ తీరా, మెయిన్ డోర్ అన్న తీవే తల్లి. కిటికీ ఎక్కితే కూడా కనపడి సావట్లేదు. దీర్ఘంగా చూస్తున్నా కనపడట్లేదు మమ్మీ, ప్లీజ్ మమ్మీ. ఎవరున్నారు ఇంతకు బయట? ఎవరొచ్చారు? ఓయమ్మా, ఎవరో ఉన్నారు మొత్తానికి. ఏంటో ఉన్నారు ఉన్నారు అమ్మో ఉన్నారు, ఎన్నో ముచ్చట్లాడుతున్నారు. నన్ను పంపి ఇట్లా ఈ ముచ్చట్లకి. అబ్బబ్బబ్బబ్బా, ఇది పోదు, నన్ను పోనీదు.
వామ్మో, నేను వెళ్ళేలోపు ముచ్చట్లు అయిపోతాయేమో, ఎవరింట్లో వాళ్ళు వెళ్ళిపోతారో ఏమో. అయ్యయ్యో ఎన్ని కష్టాలు. డోర్ ఎవరో లాక్ చేసిపోయాడు. ఇప్పుడు నేను ఎలా బయటికి వెళ్ళాలి? మా పద్ధతి లేని మనుషుల పద్ధతి లేదు పాపం. నేను లేకపోతే సభ్యుణ్ణి, నేను అసలు సభ్యుణ్ణి లేకపోతే ఎట్లా? అయ్యయ్యయ్యో, ప్లీజ్ మమ్మీ డోర్ the mummy. Mummy
బా బా అబ్బా అబ్బా ఒరే ఒరే.
మమ్మీ నాకు బూతులు రావు కాబట్టి సరిపోయింది, కానీ బూతులు వస్తే మామూలుగా ఉండదు. ఎందుకంటే వీడియోలో బూతులు తిట్టకూడదని, తిట్టాలంటే నాకు బోల్డ్ వచ్చులే, కానీ తిట్టకూడదని గమ్మునున్నాను. ఫ్రెండ్స్ చూడండి, మీలో ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి మా డాడీ డోర్ లాక్ చేసిపోయాడు. తప్పు కదా, ఎంత టైం వేస్ట్.